గుడికి తీసుకొచ్చావు సిక్స్ అవర్స్ చర్నీ మొత్తం వేస్ట్ చేసావు కదరా వచ్చినందుకు అయినా ఓసారి చూద్దాం సారీరా ఇలా ఉంటుంది అనుకోలేదు మరి ఎలా అనుకున్నావు చూడు దాన్ని తీసి పడకుండా ఇంకా ఎలా ఉంచేసారు అది కాదురా ఏది కాదురా ప్రపంచ దేశాలు కంప్యూటర్లు స్పేస్ షిప్ అంటుంటే గుళ్ళు గోపురాలు అంటూ మన దేశం ఇంకా ఇంకా ఎనకెళ్తుంది రేయ్ తెలిసి తెలియకుండా మాట్లాడకండ్రా అసలు ఇలాంటి పాత వాటిని కూల్చి పారేయాలరా రే ఇంకెందుకు టైం వేస్ట్ పాండి వెళ్దాం ఇంకోసారి ఇలాంటి ఫిల్మ్ చూడడానికి ప్లాన్ చేయ్ చ రేయ్ ఆగురా రేయ్ నేను చెప్పేది కొంచెం అర్థం చేసుకుంటరా రేయ్ ఏంట్రా ఏంట్రా వినది ఒకసారి మీ సెల్లివండి అలాగే మీ పర్సు కూడా పని ఉంది ఇవ్వండి ఇక మీ వస్తువుల్ని మర్చిపోండి ఇదిగో క్రెడిట్ కార్డ్ ఎంత కావాలో తీసుకొని ఇంతకంటే మంచివి కొనుక్కోండి చూడు ఆ పర్సు నాన్న గుర్తు నువ్వెంత డబ్బిచ్చిన ఆ పర్సు మాత్రం ఇవ్వను ఇది పాడైతే లాకర్లో పెట్టి చివరి దాకా జాగ్రత్త చేస్తా నా సెల్ కూడా అంతే నా కాంటాక్ట్స్ ఉన్నాయి నా కెరీర్ ఉంది నువ్వు కోట్లు ఇచ్చినా ఇవ్వను ఇది కింద పగిలితే వేరే సెల్లో అదే సిమ్ వేసుకొని వాడతాను ఇవి పాడైనా మీరు జాగ్రత్తగా పెట్టుకుంటారు ఇంతకంటే ఎక్కువ డబ్బు వచ్చినా అమ్ముకోరు మీకు వీటితో ఉన్న సంబంధం మహా అయితే ఐదారేళ్లు సెంటిమెంట్ ఫీల్ అయితే ట్రైన్లు ప్రొక్లేన్లు కార్లు బస్సులు లేని కాలంలో ఎంతో మంది శిల్కులు తమ జీవితాలనే ధారపోసి ఎనిమిది వందల సంవత్సరాల క్రితం కట్టిన గుడి ఇంకో వెయ్యేళ్ళైన ఇది ఇలాగే ఉంటుంది ఈ గుణువులు మన పూర్వీకుల జ్ఞాపకాలున్నాయి ఇక్కడ వీచే ప్రతి గాలిలో మన చల్లగా ఉండాలని చేసిన మంత్రఘోష ఇంకా వినిపిస్తూనే ఉంది మేము ఈ సెంటిమెంట్లను కాపాడుకుంటారు మన పూర్వీకుల సెంటిమెంట్లను మాత్రం విలునా కూల్చేసి రిసార్ట్లు కట్టాలా ఎంత తేలిగ్గా చెప్పారు వల్ల దేశం మనలాంటి స్వార్థ పర్లు పుట్టడం వల్ల ఓకే ఓకే ఇవన్నీ కల కండలే నేను ఒప్పుకుంటాను అంతకన్నా స్పెషల్ మీట్ లో ఏముంది చాలానే ఉంది కానీ నీకు అయ్యేటి చెప్తా బాగా చూడు ఇవి పవర్ జనరేటర్స్ ఇవి విండ్ జనరేటర్స్ ఇవి ట్రాన్స్మిషన్స్ ఇవి ట్రాన్స్ఫార్మర్స్ ఇవి ఎలక్ట్రిక్ పోల్స్ ఇవి సెల్ టవర్స్ ఇవి రూపుదిద్దుకోవటం మొదలై కేవలం సంవత్సరాలు కానీ లక్షల సంవత్సరాలకు ముందే సరిగ్గా ఇలాంటి ఆకారాలతో మన ఆలయాల విమాన గోపురాలు గాలి గోపురాలు ధ్వజస్తంభాలు నిర్మించబడ్డాయి ఆలయ ప్రాంగణాల్లో ఉండే తులసి రావి మారేడు వంటి మొక్కలు ఎయిర్ ప్యూరిఫైర్స్ గా పనిచేస్తాయి ఆలయాల్లో అర్చకులు చేసే ముద్రలు ఆక్యుప్రెజర్గా మారి శరీరంలోని ప్రాణశక్తిని ప్రేరేపిస్తాయి వీటి ద్వారా వీళ్ళ కాన్సన్ట్రేషన్ హై లెవెల్ కి చేరుతుంది అంటారు వాళ్ళు పలికే శబ్దాలు ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ విద్యుత్ శక్తి తరంగాలుగా మారతాయి ఆ శబ్దాల అర్థాలు మైక్రోవేవ్స్ సూక్ష్మ భావ తరంగాలుగా పనిచేస్తాయి దీన్నే మంత్రం అంటారు కట్టేటప్పుడు బంగారం వెండి వంటి ఖనిజాలతో పాటు నవరత్నాలను భూమిలో నిక్షిప్తం చేస్తారు ఇవి పిట్స్ గా పనిచేస్తూ శక్తిని ఆలయ ప్రాంగణమంతా వ్యాపింపచేస్తాయి రాతి విగ్రహాల క్రింద ధ్వజస్తంభాల క్రింద లోహపు రేకులతో తయారైన యంత్రాలు ఉంచుతారు గాలి గోపురాలపై విమాన గోపురాలపై లోహ నిర్మిత కలశాలు అమర్చుతారు ధ్వజస్తంభాలకు లోహపు తొడుగులు వేస్తారు ఉత్సవ విగ్రహాలను పంచలోహాలతో తయారు చేస్తారు లోహం శక్తికి వాహకంగా పనిచేస్తుంది దీన్ని యంత్రం అంటారు మంత్ర తంత్రాల ద్వారా ఉత్పత్తి చెందే శక్తికి ఈ యంత్రాలే రిసీవర్స్ ఇక హైడ్రాలిక్ పవర్ స్టేషన్స్ లాగా ఆలయాల్లో జరిగే అభిషేకాల్లో కూడా ఎత్తు మీద నుంచి స్వామి విగ్రహం మీద నీరు పడుతుంది దానివల్ల పొటెన్షియల్ ఎనర్జీ కైనటిక్ ఎనర్జీగా మారుతుంది ఇలా మంత్ర తంత్ర యంత్ర విశ్వవ్యాప్తంగా ఉన్న ఇంటర్నల్ ఎనర్జీని రిసీవ్ చేసుకొని అందరికీ అందించే కాస్మిక్ పవర్ స్టేషన్స్ మన ఆలయాలు ఈ జనరేటర్ నుండి ఉత్పత్తి అయిన విద్యుత్తు ట్రాన్స్మిషన్స్ ద్వారా టెర్మినల్ స్టేషన్ కి చేరి అక్కడి నుండి సబ్ ట్రాన్స్మిషన్స్ ద్వారా ఎలక్ట్రిక్ పోల్స్ సాయంతో లో వోల్టేజ్ ఇళ్లకు హై వోల్టేజ్ ఫ్యాక్టరీలకు అందుతుంది సరిగ్గా ఈ జనరేటర్ లాగే గర్భగుడిలోకి చేరిన శక్తి అంతరాలయమంతా ప్రసరించి పరివార దేవతల ద్వారా విస్తరించి ఎలక్ట్రిక్ పోల్స్ వంటి ధ్వస్తంభాల సాయంతో సామాన్యుల నుంచి మహాభక్తుల దాకా వాళ్ల వాళ్ల స్థాయికి తగ్గట్టు అందరికీ అందుతుంది అందుకే గుళ్ళకి వెళ్లే భక్తులు ప్రశాంతతను పొందుతున్నారు రహణ శక్తిని పెంపొందించుకుంటున్నారు ఆ శక్తితోనే సమస్యలను పోగొట్టుకోగలుగుతున్నారు అంటే అర్చకులు యా అంటే చదివింది సైన్సా కామన్ సెన్స్ అందుకే ఉండే పని చేస్తున్నంత కాలం దేహం బాగుంటుంది గుడి పని చేస్తున్నంత వరకు దేశం బాగుంటుంది చైతన్య జీవనానికి అంకురార్పణ సౌజన్య భావాల సంతర్పణ ఆలయా ఏ బాస్ ఏం చేస్తున్నావు ఈ రాళ్ళను ఇలాంటి హిలంద్ర లెక్కితు తెలుసుకోవాలి కదా ఏ స్టైలిష్ నువేంటి నేను డైరెక్టని బాస్ మొత్తం మీదంతా షార్ట్ ఫిల్మ్ చేసి ఒక అవేర్నెస్ తీసుకురావాలి మనం ఫండ్స్ కలెక్ట్ చేద్దాం ఈ ఆలయాన్ని పునర్నిర్మిద్దాం దిల్ సంకుచితక వాలపై పవిత్ర జలాల ప్రోక్షణ Manaku kuma